శివుడికి సాకారమైన దేవాలయములు చాలా తక్కువగా ఉంటాయి శివలింగములుగానే ఉంటాయి అప్పుడు కామ్యము కొరకు ఒక పూజ చేస్తే లేదా అర్చన చేస్తే కలియుగమునందు ఎటువంటి శివలింగమును ఆరాధన చేయవలే ప్రత్యేకమైన దీక్షలున్న వాళ్ళని శివ విషయంలో నేను చెప్పట్లేదు శంకరం గారు నేను సామాన్యమైన విషయంలో చెప్తున్నాను కృతే రత్నమయం లింగం కృతయుగంలో అయితే రత్నము చేత తయారు చేయబడినటువంటి లింగమును ఆరాధన చేసేవారు త్రేతాయాం హేమ సంభవం త్రేతాయుగంలో అయితే బంగారముతో చేయబడినటువంటి శివలింగాన్ని ఆరాధన చేశారు ద్వాపరే పారదం శ్రేష్టం ద్వాపర యుగంలో పాదర్శంతో చేయబడినటువంటి లింగాన్ని చేసేవారు ఇప్పుడుకి మీరు త్రివేణి సంగమం దగ్గరికి వెడితే అలహాబాద్ బ్రహ్మాండమైన లింగం దేవాలయం ఉంటుంది చూసి తీరాలి నిజంగా ఇంకెంత వెళ్ళిపోతంగా పార్థివంతు కలవుయుగే కలియుగంలో అయితే పార్థివలింగాన్ని ఆరాధన చెయ్యాలి అంటే మట్టితో చేయబడినటువంటి శివలింగాన్ని ఆరాధన చెయ్యవలి ఈ ఆరాధన చేసేటప్పుడు శాస్త్రం అంది మీకు ఇందాక చెప్పనే ఆఫీస్కి వెళ్ళేవాడు ఎలా పెడతాడో అలా మీకు ఇక్కడ శౌచముతో మందిర ప్రవేశము జరిగి మీ మనస్సు బాగా నిలబడుట కొరకు వినాభస్మ త్రిపుండ్రేణ వినా రుద్రాక్షమాలయ విన బిల్వపత్రం వినా నైవ పూజ ఏచ్చం కరంబుధ ఈ మూడు లేకుండా పూజ జరగకుండా సాధ్యమైనంత మటుకు చూసుకో ఏవి వినా భస్మ త్రిపుండ్రేణ భస్మను అనగా తేలికగా చెప్పాలంటే బూది బూడిద దాన్ని త్రిపుండ్రములుగా మూడు గీతలుగా లలాటమునందు పెట్టుకోకుండా పూజ చేయవద్దు బొటనవేలితో ఇలా పెట్టే అధికారం ఒక్క గురువుది మాత్రమే ఒక్క గురువుకొక్కడికి అధికారం శివలింగం నుంచి విభూతి ఉండ మీద వేలు పెట్టి ఇలా రాసి బొటనవేలుతో ఆ బొటన వేలిని తీసి లేదా పరమేశ్వర స్వరూపంగా ఏదైనా ఆరాధన జరిగితే తన బొటనవేలి చేత లలాటమనందు ఆజ్ఞాచక్రం మీద విభూతి ఒక్క గురువు మాత్రమే అలా పెడతాడు మీరు విభూతి పెట్టుకుంటే బొట్టన వేదితో విభూతి ఇలా పెట్టుకునే అధికారము మీకు లేదు స్త్రీలైనా పురుషులైనా విభూతిని మూడు గీతలుగా పెట్టుకోవలసిందే లలాటము నందు అలా పెట్టుకోకుండా ఉండరాదు విభూతిని కనుక ఆ ఏం పర్వాలేదు తర్వాత మీరు తెలుసుకోలేదు తెలియక చేసింది పెద్ద దోషం కాదండి మీరు తెలుసుకోవడానికే కదా సభలోకి వచ్చారు అంత వినయంతో ఏదో పొరపాటు జరుగుతుంది మీరు దిద్దుకుంటారు రేపు దానివల్ల ఇబ్బంది ఏం లేదు దానికి మీరేం బెంగ పెట్టుకోకండి దాన్ని నేను ఎవరిని చిన్నపుచ్చడానికి చెప్పట్లేదు పిల్లలకి తెలియదు తెలుసుకుని ఇది తెలుసుకోవాలన్న తాపత్రయంతో వచ్చిన వాళ్ళని చిన్నబుచ్చితే ఉపన్యాసాలు ఎందుకండి ఇంకా కాబట్టి నేను అలా ఎవరిని చిన్నపుచ్చడానికి మాట్లాడటలేదు వినా రుద్రాక్షమాలయ రుద్రాక్ష వేసుకోకుండా రుద్రాక్షమాల పూజ చేయరాదు మూడు బిల్వపత్రం వినా బిల్వపత్రము లేకుండా పూజ చేయడం అంత మంచిది కాదు బిల్వ పత్రమును సేకరించు రోజు బిల్వ పత్రాలు మాకు ఎక్కడ వస్తాయండి అని అనుకోకండి బిల్వ పత్రాన్ని కొన్ని రోజుల పాటు నెలల పాటు నిల్వ చేసి పూజ చేయవచ్చు కాబట్టి దానికి ఇబ్బంది లేదు పూజ యే చం ఇలా ఈ మూడిటితో పూజ చేయాలని పండితులైన వారు పండితులైన వారు అనగా పండా జ్ఞానమున్నవారు భక్తి కలిగిన వారు తాపత్రయపడుతూ ఉంటారు కాబట్టి తప్పకుండా ఉండాలి ఎప్పుడైతే ఆచమనం చేసి పూజ చేసే అధికారము సిద్ధించినదో అప్పుడు ఆయన యొక్క మెడ ఎందు రుద్రాక్షమాల పడాలి పడితే ఏమవుతుంది పూజ చేయడానికి కావలసిన అర్హత ప్రకాశిస్తుంది ఆ నామోచ్చారణ చేయడానికి ఆచమనం చేయడానికి అధికారము తనంత తానుగా సిద్ధిస్తుంది కాబట్టి ఇప్పుడు చూడండి ఇప్పుడు మీరు ఏం చేస్తారు పూజా మందిరంలో శివనామము చెప్తారు శాస్త్రమంది శివనామము గంగా విభూతి యమున రుద్రాక్ష సరస్వతి ఇవి ఎలా నేను అనుసంధానం చేస్తాను మీరు తొందరపడకండి అలా మీరు అనేస్తే సరిపోయిందండి అని అనుకోకండి విభూతి శివనామము గంగ విభూతి యమున రుద్రాక్ష సరస్వతి కాబట్టి ఇప్పుడు ఒక ఆయన గొప్ప శివభక్తుడు ఉన్నాడు ఆయన లలాటమునందు త్రిపుండ్రములను ధరించినటువంటి వాడై బొట్టు పెట్టుకుని మెడలో రుద్రాక్షమాలలు వేసుకుని శివ పూజ పూర్తి చేసి బయటికి వచ్చాడు ఇప్పుడు అలా బయటికి వచ్చినటువంటి వ్యక్తిని ఒక ఆయన పూజా మందిరంలోంచి బయటికి రాగానే చూశాడు ఆయన పూజ ఎంత బాగా చేశాడన్నది పక్కన పెట్టండి కాని శాస్త్రం అంది అలా శివ పూజ చేసి బయటికి రాగానే ఆ వ్యక్తిని ఎవరైనా చూస్తే ఆయన త్రివేణి సంగమ స్నానం చేసిన ఫలితాన్ని ఆయన ఖాతాలో వేస్తాడు అంత గొప్పవి ఈ మూడు వేసుకుని ఉండడం శరీరం మీద ఇప్పుడు మీరు ఒక్కటి ఆలోచించండి నేను ఇవాళ భస్మ గురించి కదా మీతో ప్రధానంగా ప్రస్తావన చేస్తానని మీకు చెప్పింది భస్మ ధారణం చేసేటప్పుడు ఎలా చేయాల భస్మ అనగా ఏమి విషయాలు నేను ప్రస్తావన చేస్తాను మీరు తొందరపడకండి భస్మ ఎలా పడితే అలా పెట్టుకోవచ్చా అంటే శాస్త్రం అంది మీరు నిద్ర లేవగానే యథార్థమునకు స్నానమయ్యేంత వరకు మీరు ఏ పదార్థమును పచ్చి గంగ కూడా త్రాగరాదు అయితే ఇప్పుడు అవైదికం అయిపోయి రకరకాలు వచ్చాయనుకోండి అసలు అలా ముట్టుకోకూడదు తాగకూడదు ఒకవేళ తాగితే ఆ ఫలితం ఎలా ఆ పాపం ఎలా పోతుంది ఎందుకు తాగితే అని ఇస్తారో తెలుసా అండి కొన్ని కొన్ని కారణముల చేత శరీరము ఆ నీటిని తీసుకోవలసి వస్తుంది కొంత కొంతమంది అలా తీసుకుంటే పాపం ఎలా పోతుంది అని అడిగారు గాయత్రి చేత సాధ్యమైనంత తొందరగా అన్నారు అంటే ఏదో ఒకటి స్నానం చేయకుండా తాగిన వాడు వెంటనే స్నానం చేసేసి పూజామందిరంలోకి వెళ్ళి సంధ్యావందనం చేసి గాయత్రి చేసుకోవాలి గాయత్రికి అధికారం లేకపోతే మీ ఇష్టదేవతానామని చెప్పాలి పూజ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు విభూతి ధారణ చేసేటటువంటి వారు స్నానం చేసి స్నానం చెయ్యకుండా ఎక్కడికో వెళ్ళవలసి వచ్చింది చాలా తొందరగా వెళ్ళవలసి వచ్చింది ఇప్పుడు విభూతి ధారణ స్నానం చెయ్యకుండా చెయ్యవచ్చా చెయ్యకూడదా అంటే శాస్త్రం అంది చేయవచ్చు ఎలా చేయవచ్చు అంటే పొడి విభూతిని తీసుకుని లలాటమునందు ధరించవచ్చు ఈ పొడి విభూతిని పెట్టుకుని వెళ్ళడం వెనక అతల రహస్యం ఏమిటో తెలుసా అండి స్నానం చెయ్యలేదు శరీరం కాబట్టి దీని అసౌచంతో ఉంటుంది స్నానము చెయ్యనంతసేపు శరీరానికి అసౌచం ఉంటుంది అసౌచంతో ఉన్నటువంటి శరీరం తొందరగా వ్యగ్రత కలిగినటువంటి ప్రాణుల చేత ఆవహింపబడుతుంది అలా కాకుండా ఉండాలంటే రక్షణ హేతు ఉండాలి అందుకని విభూతి పెట్టుకోవాలి మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి చాలా మందికి ఒక దురభిప్రాయం ఉంటుంది విభూతి పెట్టుకున్న వాళ్ళందరూ శైవులు అని కాదు విభూతి పెట్టుకున్న వాళ్ళందరూ శైవులు కారు విభూతి వేదప్రోక్తముగా చెప్పబడినటువంటి విషయము కాబట్టి శంకర భగవత్పాదులు శైవుల శంకర భగవత్పాదులు సమ్మత స్థాపనాచార్యులు ఆయన కన్నా విష్ణుభక్తుడు ఎవరూ ఉండడు అంతటి విష్ణుభక్తులు శంకరాచారులు వారు సరస్వతీదేవి అడిగింది నువ్వు రాయవరయ్య విష్ణు సహస్రానికి భాష్యమని ఆయన భాష్యకర్త ఆయన జీవిత ప్రారంభమే లక్ష్మీదేవి మీద కనకధారా స్తోత్రంతో ప్రారంభం లక్ష్మీదేవి ప్రత్యక్షమై మాట్లాడింది ఆయనతో అటువంటి శంకరాచారులు వారు విభూతి పెట్టుకుంటే మీరు ఆయన వైష్ణువుడు ఆయన కేవల శైవుడు అండి మీరంటే మీరు పొరపాటు చేసినట్టు విభూతిధారణము కేవలము శైవులు చేయునది కాదు విభూతి ధారణము వైదికము బ్రహ్మమును తెలుసుకోవాలన్నవాడు కొన్ని కొన్ని ఫలితాలు పొందాలనుకున్నవాడు ఈశ్వరాభిముఖుడు కావాలనుకున్నవాడు ఎవరైనా భస్మధారణ చేయవచ్చు స్త్రీలు పురుషులు పిల్లలు ఎవరైనా సరే అందరికీ భస్మధారణ చేసే అధికారం ఉన్నది అందరూ భస్మధారణ చేస్తారు స్నానం చేయకుండా పెడుతున్నా పొడి విభూతి పెట్టుకుని వెళ్ళవచ్చు